శ్రీ గురుభ్యో నమః. Budha Aaditya యోగము. Budha Aaditya యోగం అనేది ఎలాగవుతుంది అంటే రవి బుధులు కలయిక Budha Aaditya యోగము. రెండు గ్రహాలు కలిస్తే కానీ ఒక యోగం ఉంటుంది. గజకేసరి యోగము, గురుచంద్రులు కలియాలి, కలిస్తే గజకేసరి యోగం. అంటే ఏదైనా రెండు గ్రహాలు కలయిక ఒక సంపూర్ణత ఒక యోగము. గురు మంగళ యోగము, గురుడు కుజుడు కలిస్తే గురు మంగళ యోగం. ఇది ఒక రకమైన అద్భుతమైన యోగం. అలాగే చంద్రమంగళ యోగము, చంద్రుడు ప్లస్ కుజుడు కలిస్తే చంద్రమంగళ యోగం అంటారు. సో ఇలా యోగాల గురించి వెళ్తున్నప్పుడు విపరీత రాజయోగాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ Budha Aaditya యోగం అనేది వ్యాపార యోగం. ఒక వ్యక్తి ఉన్నతమైన స్థాయి అతి తక్కువ సమయంలో జరగాలి, వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఆర్థిక బలం పెంచుకుంటూ పోవాలన్నప్పుడు వాళ్ళకి Budha Aaditya యోగంలో యోగం ఉన్నప్పుడు ఏంటంటే అతి స్వల్పకాలంలోనే ఉన్నతమైన శిఖరాలు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ Budha Aaditya యోగం కూడాను సరైన ప్రదేశంలో ఉంటే, లగ్నంలో ఉన్నా, ద్వితీయంలో ఉన్నా, అలాగే పంచమంలో ఉన్న, భాగ్యస్థానం, రాజ్యస్థానం, లాభస్థానంలో ఉంటే ఆ విశేషమైన యోగంగా అది మారిపోతుందన్నమాట. తర్వాత ఈ Budha Aaditya యోగం మిథున లగ్నాన్ని కానీ, కన్యా లగ్నాన్ని కానీ, వృషభ లగ్నాన్ని కానీ, తులా లగ్నాన్ని కానీ, మకర కుంభ లగ్నాన్ని కానీ విపరీతంగా యోగించే అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఆ లగ్నానికి సహకరించే గ్రహ Budha Aaditya యోగాన్ని సంపూర్ణంగా సహకరించే స్థితిగా ఉంటుందన్నమాట. ప్రత్యేకించి మిథున కన్యా లగ్నానికి అయితే విపరీతంగా మనం చూపించే అవకాశం ఉందన్నమాట. సో ఈ కాంబినేషన్స్ ఉన్నాయా లేదా జాతకంలో చూసుకోవడం అవసరం పడుతుంది. ఒకవేళ ఇటువంటి కాంబినేషన్స్ లేనప్పుడు, Budha Aaditya యోగం లేనప్పుడు చాలామంది వ్యాపారస్తులు వ్యాపారం చేయాలనుకుంటారు. నెల అయ్యేసరికి వ్యాపారం చేస్తారు, కానీ ఉద్యోగస్తులకు ఏ విధంగా అయితే ఆదాయం వస్తుందో అదే విధంగా రావడం జరుగుతుంది. ఇది ప్రపంచంలో, మన భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఇళ్లలో మనం చూస్తుంటాం. ఒకరి దగ్గర పని చేయలేక స్వతంత్ర భావాలతో ఏదో పని చేయాలిగా చేస్తూ వ్యాపారం దానికి ఒక పేరు పెట్టి ఆ నెలలో సరిపడా ఆదాయం వస్తే చాలు అనుకుంటూ జీవిత విధానం గడుపుతున్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. అంటే ఫ్రీగా వాళ్ళు ఫ్రీలాన్స్గా ఏంటంటే మంచి వంట పని చేసేవాళ్ళు గాను, తాపీ మేస్త్రి పని చేసేవాళ్ళు, చిన్న చిన్న కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, అదేవిధంగా మనం చూసుకుంటే పాన్ షాప్ పెట్టుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే ఇంకొక పని చేయ చదువుకోలే కాబట్టి, ప్రత్యేకమైన పని చేయలే కాబట్టి, ఏదో స్వతహాగా కాళ్ళ మీద కూడా చేయాలి కాబట్టి వాళ్ళు చేస్తుంటారు. నెలసరిగా ఇరవై వేలు ముప్పై వేలు అంత మిగులుతుంటుంది. ఒక ఎంప్లాయీకి ఏ విధంగా మిగులుతుందో అదే, అంటే ఒక చోటుకు వెళ్తే చదువుకున్న వ్యక్తి ఒక చోటుకు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఇరవై వేలు ముప్పై వేలు జీతం సంపాదిస్తున్నాడో అలాగే వాడు సంపాదిస్తుంటారు. కానీ వ్యాపారం అంటుంటారు, కానీ అది వ్యాపారం కాదు, తన జీవన విధానం నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నంగా చెప్తున్నమాట. అంచేత మన జాతకంలో వ్యాపార యోగం లేనప్పుడు ఆ విధమైన వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నట్టుగా కనబడుతుంటన్నమాట.
అంచేత జాతకంలో బుధాదిత్యయోగం ఉందా లేదా, ఆ బుధాదిత్య యోగంలో Budha రవి రెండు గ్రహాలు కలుస్తున్నప్పుడు రెండు గ్రహాలు బలంగా ఉన్నాయా లేదా చూసుకోవడం, అవి ఉండే ప్రదేశాలు చాలా అద్భుతంగా ఉన్నాయో చూసుకోవడం, లగ్నం బాగుందో లేదో చూసుకోవడం, ఇవన్నీ చూసుకున్నప్పుడు అంటే బాగుందంటే గోహెడ్. ఏ సంస్థను పెట్టినా వ్యవస్థ మొదలుపెట్టినా అది మొత్తం ఒక ట్రెండ్గా సెట్ అయిపోతుంది. రిలయన్స్ అంబానీ గారు ఉన్నారు, టాటా గ్రూప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మళ్ళా కష్టపడిన వాళ్ళే, కానీ ఆ యోగాలు జాతకాలు ఉన్నాయి కాబట్టి వంశపారపర్యంగా అది డెవలప్ చేసుకుంటూ వచ్చింది. పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేసేవారు ఆయన అనేవారు రిలయన్స్ అంబానీ గారు, ధీరుభాయ్ వీళ్ళంతా. మరి ఈరోజు దేశాన్ని శాసించే స్థితికి వచ్చేసారు వాళ్ళు. వాళ్ళు కష్టపడి ఆ యోగాలు ఉన్నాయి కాబట్టి అది కనెక్ట్ అని చెప్తాం. ఈ విధంగా బుధాదిత్యం ఎంతవరకు పనిచేస్తుంది, ఏ లగ్నాన్ని పనిచేస్తుంది అన్న విషయాలు మరొక ఎపిసోడ్లో కొంచెం వివరంగా తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.